బాగున్నారు అనుకుంటున్నాను. ఈ కార్యక్రమం నాకు మార్నింగ్ చెప్పారండి. మార్నింగ్ అమ్మకి పాదాభిషేకం అనే కార్యక్రమం ఉంది, తప్పకుండా రావాలని మా నాన్నగారు కాల్ చేసి చెప్పారు. సో వెంటనే నేను బెంగళూరులో ఉన్నాను. యాక్చువల్లీ మా కొడుకుతో హాలిడేకి వెళ్ళాను. బెంగళూరు నుంచి వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూశాక అద్భుతంగా ఉంది కార్యక్రమం, అద్భుతంగా ఉన్నారు, తల్లులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. అమ్మకి పాదాభిషేకం. అమ్మ అంటే ఒక పదం ఒకటే కాదండి, అమ్మ అంటే ఒక శక్తి, అమ్మ అంటే తెలియని స్ట్రెంగ్త్. అమ్మ అని పిలిచిన వెంటనే ఖచ్చితంగా ఎంతో సంతోషం వస్తుంది, ఎంతో ఆప్యాయత ఉంటుంది. ఆ పిలుపులో మనకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది ఆ పిలుపు. నేను ఒక తల్లినే, సో నా కొడుకు ప్రతిసారి అమ్మ అని పిలిచినప్పుడు నాకెందుకో తెలియని ప్రేమ వస్తుంది. నా కొడుకు ప్రతిసారి నా దగ్గరికి వచ్చి ఏదన్నా షేర్ చేసుకున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు నాకు సంతోషంగా ఉంటుంది. నా కొడుకు నా దగ్గరకు వచ్చి ఎప్పుడన్నా బాధపడుతుంటే నాకు బాధేస్తుంది, తెలియకుండా కన్నీళ్ళు వచ్చేస్తాయి. సో అంత ప్యూర్ ఫామ్ ఒక మదర్. సో తల్లిని ఈరోజు పాదాభివందనం చేయడం, అది కూడా పిల్లలు పాదాభివందనం చేయడం, రెస్పెక్ట్ చేయడం ఎంతో గొప్ప విషయం. కొడుకుకి లేకపోతే కూతురికి కష్టం వచ్చినా అమ్మతోనే పంచుకుంటారు, సంతోషం వచ్చినా ఫస్ట్ మనం అమ్మకే చెప్పుకుంటాం. సో అలాంటిది నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. So I would like to congratulate the event organizers and తప్పకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ చేయాలి, మీరు ఎంతో మందిని మోటివేట్ చేయాలి అనుకుంటున్నాను. Thank you so much.
Shri కర్మఫలదాత శనీశ్వర స్వామి జయంతి అనగా మే ఇరవై ఏడు మంగళవారం వైశాఖ అమావాస్య సందర్భంగా స్వామివారి క్షేత్రం నందు ప్రత్యేక పూజలు నిర్వహించబడును. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు పాలాభిషేకం, యమగంట కాలం తొమ్మిది గంటల నుంచి రావుకాలం మొదలు మూడు గంటల వరకు తైలాభిషేకం, అదేవిధంగా తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు శనీశ్వర స్వామి హోమం మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అన్నదాన ప్రసాద కార్యక్రమాలు జరుగును. అష్టమ శని, అర్ధమ శని, ఏలినాటి శని జరుగుతున్న వారి దంపతులుగా కూర్చొని ప్రదోష కాలంలో వెయ్యి నామ జమ్మిదల అర్చనలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని భక్తుల మనవి. ఇట్లు ఆలయ సేవకులు. శ్రీ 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 కర్మఫలదాత శనీశ్వర స్వామి క్షేత్రం, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా, నెల్లూరు.
I I T దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.